మరి welcome back to my channel. మరి మాపప్ కౌన్సిలింగ్ గురించి మనకి ఇవాళ కానీ రేపు కానీ ఇవాళ మంగళవారం అయితే రావాలి. అవి కౌన్సిలింగ్ డేటా అయితే మనకి ఇంకా రాలేదు. ఎక్స్పెక్టెడ్ రేపు అయితే రావచ్చు అనుకుంటున్నాం. మరి mop up counselling we can expect on around tomorrow. మనం పది పదకొండు గంటలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి ఇది ఈ నంబర్ మీద ఉన్న సపోజ్ ఈ హెల్ప్ లైన్ ఎవరికైతే మాపప్ కౌన్సిలింగ్ మీకు ఇంకా డేటా కావాలంటే కాల్ టు హెల్ప్ లైన్ సెంటర్కి అయితే కాల్ చేయండి. ఒకసారి హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేసి వాళ్ళని అడగండి. ఈ రెండు నంబర్లకి అయితే కాల్ చేయండి. మరి అదేవిధంగా ఈ మాపప్ కౌన్సిలింగ్ గురించి మరి పిల్లలు ఆల్రెడీ రెండు వేల వంద సీట్లు మరి కన్వీనర్ సీట్లు ఉండి, మరి తొమ్మిది వందల సీట్లు మేనేజ్మెంట్ సీట్లు ఉండి, మరి మేనేజ్మెంట్ సీట్లు మరి అప్రూవ్ చేశారు. మరి దీని గురించి మనకి ఇంకా మరి ఇంకా డీటెయిల్స్ అయితే డేటా అనాలిసిస్ అయితే రావటల్లా. మరి లోపలికి అసలు ఏం జరుగుతుంది, మరి ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటున్నారో అయితే మనకైతే తెలియట్లేదు. కానీ మీరు ప్రతి ఒక్క ఈ హెల్ప్ లైన్ సెంటర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసి ప్రతి ఒక్కళ్ళు మరి మన మన సబ్స్క్రైబర్లు కానీ పిల్లలు కానీ మరి వాళ్ళకి ఇదే అవకాశం ఉంది, ఇదే మరి ఛానల్ ఉంది కానీ మీరు అడగండి. మరి లేకపోతే కొంతమంది హైదరాబాద్లో వాళ్ళు ఉండే వాళ్ళు అయితే మరి మరి ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మీరు ఈ హెల్ప్ లైన్స్ ఇక్కడ కాంటాక్ట్ సెంటర్ కూడా ఉంది, మాసబ్ ట్యాంక్ కాంటాక్ట్ సెంటర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఈ మాసబ్ ట్యాంక్ ఈ నా ఈ కన్వీనర్ ఆఫీస్కి వెళ్ళినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరకవచ్చు ఏమన్నా. మరి మీరు దగ్గరలో మీరు ఎవరైతే మెహదీపట్నము మరి ఆ ప్రా ప్రాంతంలో ఉండే ఒక వన్ అవర్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఎవరైనా విద్యార్థులు ఉంటే మరి అక్కడికి వెళ్ళి మీరు కనుక్కోండి. దూర ప్రాంతం వాళ్ళైతే కనుక్కోలేరు కాబట్టి కనుక్కుని మన ఛానల్లో కూడా మరి కామెంట్స్లో అప్డేట్ చేయండి. కామెంట్స్లో అప్డేట్ చేస్తే మనకు కూడా వేరే పిల్లలకు కూడా అది హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఒకటి సాంకేతిక విద్యాభవన్ మాసబ్ ట్యాంక్ వాళ్ళని సంప్రదించండి. మరి అదేవిధంగా ఆ హెల్ప్ లైన్ సెంటర్కి కూడా కాల్ చేసి అడగండి. మరి అదేవిధంగా మరి ఇంకో ఛానల్ అయితే ఉంది మనకి. మరి ఆల్రెడీ నేను కా ఇంతకుముందు డీటెయిల్స్ అయితే ఈ డీటెయిల్స్ అయితే పెడతాం జరిగింది మీకు. ఈ డీటెయిల్స్ పెట్టాను. ఈ డీటెయిల్స్లో ఏంటంటే మనకి ఈ T G mop up round details అని పెడతాం జరిగింది. రౌండ్ డీటెయిల్స్ అని వీడియో చే చేసాము. ఈ వీడియో చేశాను కాబట్టి దీనిలో ఏం చేస్తారంటే మీరు ఈ కాలేజెస్ కొన్ని కాలేజెస్ ఉన్నాయి, విజేఐటి కానీ వర్ధమాన్ కానీ ఈ నంబర్స్కి కాల్ చేయండి. ఒకసారి అడ్మిషన్ నంబర్స్కి కాల్ చేసి మీరు అడ్మిషన్ సెక్షన్కి కాల్ చేయండి. కాల్ టు the admission సెక్షన్కి కాల్ చేయండి ఒకసారి. అడ్మిషన్ సెక్షన్ మరి ఇక్కడ సీట్స్ పెరిగినాయి కదా సార్, మరి ఏంది ఈ పరిస్థితి, ఎంఎల్ఆర్ఐటి కానీ నల్ల మల్లారెడ్డి ఎంఆర్ఐసి ఎంఆర్ఐటికి మరి అడ్మిషన్ సెక్షన్ కాల్ చేస్తే వాళ్ళు మీకు కొంచెం డేటా ఇవ్వటానికి పాసిబిలిటీ ఉంటుంది. ఐఏఆర్ఈ కానీ ఈ విధంగా మరి అడ్మిషన్ సెక్షన్కి కాల్ చేయండి. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా కాల్ చేయండి. బ్రాంచెస్ మరి ఎప్పుడు పెడతారనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు ఒకసారి సాంకేతిక విద్యా భవనం అక్కడికి వెళ్ళండి. మీరు పరిస్థితి మీరు హైదరాబాద్ వాసులు అయితే ఒకసారి వెళ్ళండి. వెళితే మనకి తప్పేం లేదు కదా, మనకి ఇన్ఫర్మేషన్ కావాలి. ఇన్ఫర్మేషన్ కోసం మరి డైరెక్ట్గా ఫోన్లో వాళ్ళు అందుబాటులోకి రాకపోవచ్చు, కానీ మీరు డైరెక్ట్గా వెళితే వాళ్ళు మీకు మన సమాధానం ఇవ్వటం ఏమైనా జరుగుతుంది. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే మరి అక్కడికి వెళ్ళండి.
మరి వెళ్ళి మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన ఛానల్లో కూడా అప్డేట్ చేయండి. నాకు కూడా మరి అంత క్లారిటీకి ఇంకా మరి ఇన్ఫర్మేషన్ అయితే రావటం లేదు. రేపు కానీ ఎల్లుండి కానీ మరి ఇవాళ అయితే మనకి ఇవాళ ఇవాళ మంగళవారం, రేపు బుధవారం, అంటే ఇవాళ గణేష్ మరి ఇవన్నీ అయిపోతాయి. కానీ మరి రేపు ఎల్లుండి కానీ మీరు కనుక్కోండి. రేపు వస్తే వచ్చిద్ది, మరి మనకి అప్డేట్ అయితే వచ్చిద్ది. మరి మరి అప్డేట్ రావచ్చు రేపటిలోపు. మీరైతే మీ యొక్క ప్రయత్నాలు అయితే మీరు చేయండి, మీరు యొక్క ప్రయత్నాలు మీరు చేయండి. ఈ కాలేజెస్ అడ్మిషన్ సెక్షన్కి వెళ్ళేసి అడ్మిషన్ సెక్షన్లో ఎంక్వైరీ చేయండి. అడ్మిషన్ సెక్షన్లో ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి మల్లారెడ్డి సీఎంఐ, మార్టిన్, అనురాగ్ కాలేజీ, ఈ అడ్మిషన్ సెక్షన్ మనకి ఐఏఆర్ఈ, ఈ మరి ఈ నోటిఫికేషన్ వచ్చింది కదా సార్, మరి ఇంకా ఏంది పరిస్థితి అని ఒకసారి ఒక్క మరి జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం అయితే ప్రతి ఒక్కళ్ళు మన సబ్స్క్రైబర్లు కూడా మీరు ఎంక్వైరీ చేయండి. మరి నేను అన్ని కాలేజీలకు నేను ఎంక్వైరీ చేయలేను, కానీ మనకంత నాకు అంత టైం లేదు కాబట్టి ఏమన్నా వస్తే మనం నేను అప్డేట్ చేయటం జరుగుతుంది. కాబట్టి మన మన ఈ యొక్క వార్తాపత్రికలు ఏమైనా వస్తే వచ్చి వచ్చిన న్యూస్ని మరి వాళ్ళ నోటిఫికేషన్లో అదేవిధంగా మరి నోటిఫికేషన్లో వచ్చిన న్యూస్ని మరి నేను అప్డేట్ మరి న్యూస్ని అయితే అప్డేట్ చేయగలను. కానీ ఇది ఇక్కడ వచ్చిన న్యూస్ని అయితే మరి నేను అప్డేట్ చేయగలను. కానీ కొత్త వాటిని అయితే మరి మనం చేయలేము. మరి దానికి మీరు ఒక్కటే చేయాల్సిన మార్గం వీటికి మరి సాంకేతిక విద్య వారిని మాసబ్ ట్యాంక్ వారిని కానీ సంప్రదిస్తున్నా మరి ఇక్కడున్న మరి హెల్ప్ లైన్ నెంబర్స్ని కాల్ చేసినా వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Please all the best చెప్తున్నాను మీకు అందరికీ రావాలని. Thank you, bye.